కదండి, నేను చదివించుకుంటా కదండి, మీ దగ్గర ప్రపంచం మొత్తానికి ఇంత చండాలంగా పబ్లిక్ అది ఎక్కడుందండి
రెడీనా? పబ్లిక్ గా చదవాలండి, పబ్లిక్ గా చదవాలి. రహస్యంగా భార్యాభర్తలు చదువుకుంటే సెక్స్ పుస్తకం అయిద్ది.
ఆశ్లేష గారు మాట్లాడతారు.
రూలు? మీరు రూల్ పెడితే మీరు
గోపి గారు ఒక నిమిషం అండి, ఆశ్లేష గారు కూడా మాట్లాడతారు. ఆ రోజు టీంలో ఆశ్లేష గారు ఉన్నారు. పాస్టర్ గారు మీరు ఆవేశ కోపడకుండా మీ సమాధానాలన్నీ చెప్పండి, ఆశ్లేష గారు సమాధానాలు చెప్తారు. ఓకే, ఆశ్లేష గారు మాట్లాడుతున్నాండి.
కాదండి, నేను ఏమన్నానంటే బైబిల్ సెక్స్ కాదు కాదు ఒక్క నిమిషం అండి చెప్పనండి.
చెప్పండి, ఏంటంటే డౌట్?
బైబిల్ సెక్స్ పుస్తకం వాళ్ళ ఆవిడతో చదివించలేడని చెప్పి అన్నానండి. నేను అన్నదాంట్లో తప్పు, దాన్ని మొత్తం చదివి వినిపించా. సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం, పక్కనోడి భార్యల దగ్గర పడుకోబెడతాం, లంగాలు లేపి ఆడోళ్ళు చూపించడం, మానం చూపించడం, మొత్తం చూపించా, అన్ని చదివాను.
అవును,
నేను అడిగా, నీ భార్య చేత ఇవన్నీ చదివిస్తే నీ మతంలోకి వస్తా, 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తానన్నా.
ఓకే.
ఆయన దానికి సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు. నేనన్నా హిందూ గ్రంథాల్లో నేను ఆడ మనిషి చేత ఎక్కడ
ఎందుకు సార్?
అయ్యయ్యో అయ్యయ్యో ఏమండి, అసలు మీకు ఏమీ తెలియనట్లు మాట్లాడకండి.
కావాలంటే అక్కడ చదివిస్తాను, నీకు ఏది కావాలంటే చదివిస్తానని చెప్పా.
మీరు ఒక సంస్కారం లేకుండా కొన్ని కొన్ని భయంకరమైన మాటలు మాట్లాడి
మాట్లాడండి ఆశ్లేష గారు.
బైబిల్లోనే సార్ మేము మాట్లాడేది, బైబిల్లో మేమేం మాట్లాడలేదు.
గౌరవప్రదంగా ఎవరో కొత్తగా వచ్చారని వాళ్ళతో ఇప్పుడు కాన్ఫరెన్స్ లో కలిసిన వాళ్ళతో ఈ మాట చాలా
ఆశ్లేష గారు మేము బైబిల్లోనే మాట్లాడుతున్నాం సార్.
సార్ ఇప్పుడు కాదండి పాస్టర్ గారు ఇప్పుడు ఆయన అయ్యా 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 నేను చెప్పేది ఏంటండి అయ్యా, అయ్యా ఆయన బైబిల్లో కాకుండా ఏమైనా సొంతంగా ఆయన వచనాలు ఏమైనా చెప్పుకున్నాడండి అయ్యా?
జాగ్రత్తగా మెత్తగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి. అయ్యా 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 చెప్పండి అయ్యా, అయ్యా చెప్పండి. అయ్యా ఇప్పుడు మీరు వచ్చారు కదా, నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న వేయడానికి ఇష్టపడుతున్నా.
చేయండి, అడగండి.
వీళ్ళందరూ జస్ట్ మాట్లాడడం తప్ప అడిగింది నేను మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వకుండానో లేదంటే నా మాట అర్థం కాకుండానో ఇది చేస్తున్నారు.
మీరు అడగండి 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 అడగండి.
నేను అడిగిన దాన్ని మనం గౌరవప్రదంగా మాట్లాడుకుందాం, గౌరవప్రదంగానే మాట్లాడుకుందాం.
ఓకే, అట్లాగే అట్లాగే, తప్పకుండా తప్పకుండా అడగండి.
అయ్యా ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం గురించి మాట్లాడమన్నాను, మాట్లాడుతా ఉన్నారు. ఇలా చాలా ఉన్నాయంటే అన్నిటి గురించి మీరు ఫైనల్ గా ఒకే ఒక్క రకంగా మాట్లాడతారండి. ఆ ఒక్కదానికోసం ఫస్ట్ మాట్లాడుకుందాం, ఎందుకంటే ఫైనల్ గా మీరు మాట్లాడేది అన్నిటికీ నాకు మీరు వేసే ప్రశ్న ఏంటో నాకు తెలుసు. బైబిల్లో ఇంత భయంకరమైన బూతు మాటలు లేదంటే ఇవన్నీ ఉంటాయి అంటారని నాకు తెలుసు. కాబట్టి అన్ని చదవటం ఇంకెందుకు, డైరెక్ట్ గా పాయింట్ కి మాట్లాడద్దాం అన్నారు. ఆయన
ఏం పాయింట్ చెప్పండి, పాయింట్ చెప్పండి.
లైన్ గా అన్ని ఒక్కొక్కటి వినండి వినండి అండి, వినండి. మీరు వింటా అన్నారు కదా, వినండి ఒకసారి.
చెప్పండి చెప్పండి.
వీటన్నిటి కోసం మాట్లాడుతుంది వేస్ట్ అండి, ఒకే ఒక్క దానికోసం మాట్లాడదాం. మీ పాయింట్ ఏంటో దాని గురించి చెప్పండి అని అడిగాను. ఇప్పుడు ఇన్ని మాట్లాడిన తర్వాత వాటన్నిటి గురించి మాట్లాడకుండా డైరెక్ట్ గా కుటుంబం అని, భార్యని, పిల్లలని, తల్లని నా కుటుంబం దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. నేను బైబిల్ కోసం మాట్లాడమన్నా లేదంటే మీరు మాట్లాడుతున్న భారతం కోసం నేను మాట్లాడమన్నా? ఈ రెండింటి కోసం మాట్లాడకుండా మీ కుటుంబాల కోసం మా కుటుంబాల కోసం మాట్లాడడం కుసంస్కారం కదండి, చాలా తప్పు కదా.
అదే మీ ప్రశ్న?
ముందుకు
అదేనా మీ ప్రశ్న అండి? అదేనా మీ ప్రశ్న?
వినండి, కంగారు పడద్దండి, వినండి ఒకసారి.
అదండి, మీరు సొల్లుగా చెప్పకుండా కరెక్ట్ పాయింట్లోకి రండి సార్.
నేను వాటి
సోది ఎందుకని
సొల్లేం లేదండి, డైరెక్ట్ గా మాట్లాడుతున్నా, మీకు అర్థం కావట్లేదు. అయితే మీకు అర్థం కావట్లేదు,
నాకు అర్థం అవుతుంది మీకు, నాకు అర్థం కావట్లేదు, మీకెలా తెలుస్తుంది? కాదు సార్, ఇప్పుడు నేను చెప్తాను నేనండి, బైబుల్ అనేది, బైబుల్ని మా కుటుంబాల దగ్గర తీసుకొచ్చినప్పుడు మేము మీ కుటుంబాల గురించి మాట్లాడడం తప్పే ఉంది.
మీకేం అర్థమైందో ఒకసారి చెప్పండి.
ఒక టెక్స్ట్ బుక్ని కాదండి, ఒక టెక్స్ట్ బుక్ని తీసుకొచ్చి మీ తల్లి చేత, మీ తల్లికో మీ చెల్లికో మీ భార్యకో ఇస్తే మీరు ఒప్పుకుంటారా?
మీ కుటుంబాల దగ్గర ఎక్కడ తీసుకొచ్చామండి? ఎలా ఇస్తారండి? అర్థం కావట్లేదు, ఎలా ఇస్తారండి?
అవునండి, బైబిల్ సెక్స్ బుక్ కదండి, బైబిల్ సెక్స్ బుక్ కదా.
అంటే అందులో మంచి మాటలు లేవంటారా?
ఏం మంచి మాటలు చెప్పండి, మీరు ఒకటి చెప్పండి. ఇప్పుడు హిందూ మతంలో లేనిది సార్, నేను వేమన శతకంలో లేనిది బైబిల్లో ఉంది ఏంటి చెప్పండి.
ఒక్కటి చెప్పాలా? బైబిల్ చదివారండి?
వేమన శతకంలో లేనిది బైబిల్లో ఉన్న గొప్పతనం చెప్పండి.
భారతంలో ఉంది, బైబిల్లో లేని ఏంటో చెప్పండి.
సుమతి శతకం కూడా అండి, సుమతి శతకం కూడా, వేమన శతకం, సుమతి శతకం.
చెప్పండి. సుమతి శతకం, వేమన శతకం, మన హిందూ గ్రంథాల్లో లేనిది బైబిల్లో ఉన్నది ఏంటి చెప్పండి సార్.
కాదండి, భారతంలో ఉంది. ఏంటో చెప్పనా?
చెప్పండి. చెప్పండి.
అంటరానితనం, అంటరానితనం, మనుషులను దూరం చేయటం.
అంటరాంతనం మీరు మహాభారతంలో అంటరాంతనం చూపించండి, నేను బైబిల్లో అంటరాంతనం నేను చూపిస్తాను మీకు.
కర్ణుని డైరెక్ట్ గా నువ్వు
బైబిల్లో చూడండి పాస్టర్ గారు, బైబిల్లో అంటరాంతనాన్ని నేను చూపిస్తాను మీకు. చూపించమంటారా?
నన్ను చూపించమనండి ఫస్ట్, నన్ను చూపించమన్నారు కదా, నేను చూపిస్తాను.
చూపించమంటారా? నన్ను చూపించమంటారా?
నన్ను చూపించమంటారా భారతంలో కూడా?
యెహోవా మందసాన్ని యెహోవా చూపించండి సార్, చూపించండి.
నన్ను భారతంలో చూపించమంటారా? నన్ను చూపించమంటారా? కర్ణుడు దుర్యోధనుడితో పాటు కలిసి ఒక చిన్న చిన్న అందరి ముందు జరుగుతున్న ఒక చిన్న పోటీలో నిలబడుతున్నప్పుడు నువ్వు దీనికి సంబంధించిన వాడివి కాదు అని అతని యొక్క బలాన్ని పక్కన పెట్టిన సందర్భం లేదండి బైబిల్లో.
కర్ణుడా చెప్పండి.
అప్పుడు దుర్యోధనుడు డైరెక్ట్ అంతేనండి, ఎవరికైనా అదే.
మీరు దానవీర శూరకర్ణ సినిమా చూశారు కదా? కాదు, మీరు దానవీర శూరకర్ణ సినిమా అదేనా మీ డౌట్? అదేనా?
ఇప్పుడు అందులోది భారతంలోదే కదా, భారతంలోది అదే కదా.
అదేనా మీ డౌట్? అదేనా మీ డౌట్? అదే కదా. నేను మీ డౌట్ తీరుస్తా. మీకు తెలియదు, మీకు నేను చెప్తా.
చెప్పండి సార్, చెప్పండి సార్, అంతేనండి, చెప్పండి.
ఇప్పుడు అక్కడ మీరు అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే సార్, అక్కడ కౌరవులు పాండవులు వీళ్ళందరూ ఒకే కుటుంబం సంబంధించిన వాళ్ళు. వాళ్ళు తమ యుద్ధ విద్యల్ని ప్రదర్శించేటువంటి ప్రదర్శన ఆ రోజు, అంతేగాని యుద్ధం కాదు, అది ఏం కాదు. అక్కడ యుద్ధం, అక్కడ వాళ్ళ విద్యలు ప్రదర్శిస్తున్నప్పుడు ఇలా సార్ సార్ వినండి సార్, మీకు ఓపిక లేదా?
సరే, ఏది ప్రదర్శించినా దూరం పెట్టడం అనేది అంటరానితనమా కాదా?
మీకు ఓపిక లేదా? అంటరాంతనం అక్కడ ఎక్కడుంది? అసలు కర్ణుడు ఎవరి దగ్గర విద్య నేర్చుకున్నాడు తెలుసా మీకు?
ఎవరి దగ్గర నేర్చుకున్నాడండి?
ద్రోణుడి దగ్గర నేర్చుకున్నాడు తెలుసా మీకు?
దుర్యోధనుడి దగ్గర,
ద్రోణుడి దగ్గర స్వామి, ద్రోణుడి దగ్గర.
ద్రోణుడి దగ్గర, ద్రోణుడి దగ్గర. సరే.
ద్రోణుడు ఎవరు? బ్రాహ్మణుడు. మరి ఈయనెవరు? శూద్రుడు ఈయన. మరి బలరాముడు ఎవరు? పరశురాముడి దగ్గర నేర్చుకున్నాడు. మళ్ళీ కర్ణుడి విద్య నేర్చుకున్నాడు. పరశురాముడు ఎవరు? సాక్షాత్ మహావిష్ణువు. ఆయన బ్రాహ్మణుడిగా పుట్టాడు. మరి అక్కడ అంటరాంతనం ఎక్కడుంది? వాళ్ళకి విద్య ఎందుకు నేర్పారు కదా మరి. కర్ణుడు ద్రోణుడు నేర్పాడు, పరశురాముడు నేర్పాడు.
మరి నేర్పితే ఎందుకు వద్దన్నారండి? ఎందుకు వద్దన్నారు?
అది ఎవరు వద్దన్నారండి?
అతని విద్యను ఎందుకు పక్కన పెట్టారు? నాకు అర్థం కావట్లేదు.
మీరు వద్దంటున్నారు, వాళ్ళే వద్దల్లా, వాళ్ళు మంచిగా ఉన్నారు వాళ్ళంతా.
నేను ఆ సమయంలో లేనండి వద్దనడానికి. ఉన్న చరిత్రని మేము చూసిన దాటిని మేము అడుగుతున్నాం ప్రశ్నకి సమాధానం.
మీరు కాదండి సార్, మీరు సినిమాలు చూసి మీరు అదే చెప్తున్నాను, నేను చెప్తున్నా వినండి.
అంటే నాకు అర్థమయ్యేట్లు చెప్పండి కొంచెం, నాకు అర్థమయ్యేట్లు కొంచెం చెప్పండి.
మహాభారతంలో అక్కడ మీరు చెప్పిన సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళ కుటుంబం వాళ్ళు యుద్ధ ప్రదర్శన చేస్తున్నప్పుడు ఈయన పుడింగ్ లాగా వచ్చాడు. నేను కూడా విలువిద్య నేర్పి నేను కూడా ప్రదర్శిస్తానంటే అప్పుడు ద్రోణుడు అంటారు, కర్ణ ఇది రాజ కుటుంబం వాళ్ళు రాజకుమారులు వాళ్ళు చేసుకునే ప్రదర్శన కానీ ఇది వేరే ప్రదర్శన కాదు, ఇక్కడ నీకు ప్రదర్శించడానికి ఇది సమయం కాదని చెప్తాడు. అర్థమైందా? అది అంతేగాని మీరు సినిమాలు చూసి మహాభారతం చదవకుండా సినిమాలు చూసి దానవీర శూరకర్ణ సినిమాలు చూసి వచ్చి మాట్లాడితే కుదరదండి. చదవండి, మీరు గ్రంథం చదవండి.
అదేంటండి ఇప్పుడు అది చేసింది అంటే వాళ్ళు తీసుకొచ్చి తయారు చేసిన సినిమా దాంట్లోది కదండి.
అది తప్పండి, వాళ్ళకి తెలియదండి, అదే చెప్తున్నాను, వాళ్ళు తప్పు తీశారని చెప్తున్నా.
మరి ఏనాడైనా ఇప్పుడు మీరు దీనికోసం ప్రయత్నిస్తున్నట్లుగా అట్లాంటి ఆ సినిమా తప్పండి అని ఎక్కడైనా చెప్పారా మీరు?
ఎందుకు ప్రయత్నించాలి? మాకేం అవసరం, మాకేం అవసరం అండి? మేము ఎందుకు ప్రయత్నం చేయాలి?
ఎందుకు మరి దీనికోసం ఏం అవసరం అండి?
ఎవరికి మా అవసరం మాకు. ఎందుకంటే మీ సెక్స్ బుక్ని తీసుకొచ్చి మా మీద రుద్దుతున్నారు, అందుకని మాకు అవసరం అది.
మీరు చెప్పట్లేదా?
ఏం చెప్తున్నావు, ఏం చెప్తున్నావు?
కుంతి ఐదుగురితో పాటు కుంతి కుంతి వినండి సార్, కంగారు పడమాకండి, చిన్నగా మాట్లాడండి.
కుంతి చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇప్పుడు కుంతి ఐదుగురితో భర్తగా వాళ్ళని అంగీకరించి ఐదుగురితో కలిసి సెక్స్ చేయటం అనేది తప్ప కదా?
తప్పు కాదు.
1600 మందిని పెళ్లి చేసుకోవటం, వాళ్ళు స్నానాలు
చేసింది అంటున్నాడు.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి సార్, సార్ ఒక్క నిమిషం ఆగండి.
చేస్తుంటే పెళ్లి చేసుకోవటం తప్ప కాదా?
కాదు కాదు, చెప్తా, నేను చెప్తా ఆగు.
ఎందుకు కాదండి మరి? అలాంటప్పుడు ఇది కూడా కాదండి, ఇంకా ఇది కూడా కాదండి, ఇంకా ఇది కూడా కాదు కదా.
వినే ఓపిక నీకుందా? నీకు కాదు ఓపిక ఉందా? ఇది ఏది కాదు, ఏది కాదు. భర్త పక్కన ఉండగా మొగుడు వేరే వాటి చేత దెంగించుకుంది మేరీ అనే లంజ, అది లంజ కదా మరి,
వినటం కోసమే తప్పు మాట అండి, అలా మాట్లాడకండి.
తప్పు. మరి నువ్వు మా కాదు, నేను మాట్లాడతా అలాగా, ఎందుకంటే బైబిల్ అనే సెక్స్ బుక్ కాబట్టి, యెహోవా గాడు అనేవాడు సైకో లంజ కొడుకు కాబట్టి నేను ఇలాగే మాట్లాడతా.
నేను అలా మాట్లాడట్లేదు కదా అయ్యా. నేను ఎందుకు ఫోన్ చేశానంటే మీరు సంస్కారంగా మాట్లాడతారేమో అని ఫోన్ చేశాను.
మేము సంస్కారంగానే మాట్లాడా ఇప్పటి వరకు.
కాదు కాదు, మేరీ పెళ్లి చేసుకోలేదండి.
ఇది సంస్కారం కాదండి ఈ మాట.
మేరీ పెళ్లి చేసుకోలేదు. మేరీ పెళ్లి చేసుకోకుండా గర్భవతి అయింది. కానీ ద్రౌపది ఐదుగురిని పెళ్లి చేసుకుంది.
ఇది అది పెళ్లి చేసుకుంది. కృష్ణుడు ఆ 16,000 మందిని పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకున్నాడా?
చేసుకున్నాడు.
ఏది ఏది స్నానాలు చేసుకునేటప్పుడు చూసుకుంటా,
అవును, నీకేంటి మీ అమ్మని చూశాడా లేకపోతే మీ పెళ్ళాన్ని చూశాడా కృష్ణుడు?
వాళ్ళ బట్టలు ఎత్తుకుపోతా,
నీ పెళ్ళాన్ని చూడలేదు కదా, మీ పెళ్ళాన్ని ఇప్పుకొని తిరుగుతుంటే చూశాడా?
ఇదేనండి సంస్కారం?
అవును, ఇదే సంస్కారం నీకు.
ఇదేనండి సంస్కారం?
నీలాంటి సంస్కారం వీళ్ళకి ఇదే సంస్కారం రా లంజా కొడక.
ఇదే మీరు ఎలా మాట్లాడతారని ఏయ్
నీ అమ్మని దెంగ బ్యావర్స్ లంజా కొడక. మరి ఇదేరా సంస్కారం? మేరీ పూకులో నా మడ్డ లంజా కొడక, బ్యావర్స్ లంజా కొడక.
తప్పుగా మాట్లాడకండి, చాలా తప్పండి అలాంటి మాటలు.
అరే నువ్వురా తప్పుగా మాట్లాడుతుంది లంజా కొడక, మేం కాదురా. నువ్వు ఎలిగేషన్స్ చేసా మేము చెప్పాం.
ఇప్పుడు మాట్లాడే మాటలు ఎవరండి? ఇప్పుడు మాట్లాడే మాటలు ఎవరండి?
అరే లంజ, అరే నేను ఒకటే అడుగుతున్నా, అరే పాస్టర్ లంజా కొడక, నేను ఒకటే అడుగుతున్నారా, మేరీ మొగుడుతో కాకుండా వేరే వాడి దగ్గర పనుకుంది కాదు లంజా కాదా చెప్పురా నువ్వు,
మీరా నేనా మాట్లాడేది? కాదండి,
చెప్పురా, ఎందుకు కాదు చెప్పురా.
కాదు. శ్రీకృష్ణుడు తప్పు చేయనప్పుడు ఇది కూడా కాదంటారు.
నీ పెళ్ళాం కూడా అలాగే వేరే వాడి కాదురా. అరే నీ పెళ్ళాం వేరే వాడి దగ్గర పడుకొని కడుపు చేయించుకుంటే యాక్సెప్ట్ చేస్తావురా నువ్వు?
నేను యాక్సెప్ట్ చేయనండి, ఎందుకంటే మీలంటే కాదు కదా నేను.
మరి అరే మేము కాదురా, మేము నమ్మట్లేదురా, అందుకని అది మేరీ నువ్వు యాక్సెప్ట్ చేసావు కాబట్టి నువ్వు దీన్ని కూడా యాక్సెప్ట్ చేయాలిరా లంజా కొడక.
మీరు యాక్సెప్ట్ చేసినట్టు నేను చేయలేదు కదా. మీరు చేశారేమో యాక్సెప్ట్ చేస్తారేమో, నేను చేయలేదు, అలా చేయలేదు అలాగా. నేను మేరీని యాక్సెప్ట్ చేస్తాను, శ్రీకృష్ణుని యాక్సెప్ట్ చేయలే.
మరి నీ పెళ్ళాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయవురా నువ్వు? నీ ఎందుకు నువ్వు చేయాలిరా, నువ్వు బేవస్ నా కొడుక, నువ్వు చేయాలిరా బేవస్ లంజా కొడుక, పాస్టర్ లంజా కొడుక, మతం మారే లంజా కొడుక, నువ్వు యాక్సెప్ట్ చేయాలిరా నువ్వు బేవస్ లంజా కొడుక.
మీ ఆవిడని చేస్తారేమో, నేను చేయను కదా. మీరు చేస్తారు, మీరు చెప్తే నేను చేసేది ఏంటండి? మీరు మీ భార్యను యాక్సెప్ట్ చేసినట్లుగా నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తా? మీరు మీ భార్యను యాక్సెప్ట్ చేసినట్లుగా నేను మీకు యాక్సెప్ట్ చేస్తానండి.
అరే లంజా కొడుక, నువ్వు మేరీని నమ్ముతున్నావు కాబట్టి నీ పెళ్ళం కూడా వేరే వాడి దగ్గర పడుకొని వస్తే దాన్ని కడుపు చేయించుకుంటే నువ్వు యాక్సెప్ట్ చేయాలి. మరి యోసేపు గారు చేసినట్టు నువ్వు కూడా చేయాలిరా.
మీరు చేసినట్టు నేను ఎందుకు చేస్తానండి? నేను ఎందుకు చేస్తానండి?
మరి నువ్వు బైబిల్
మీరు
నేను చేయలేదురా బాబు, నేను చేయలేదురా లంజా కొడుక, మేము బేవస్ లంజా కొడుక.
చేసుకొని అలా చేసినాక యాక్సెప్ట్ చేయించుకుంటారు. నేనేమో మరి నేను చేయనండి, మీరు నేను చేయనండి. మీరు చేయనప్పుడు నేను ఎందుకు చేస్తా?
నీకు అర్థమవుతుందారా నీకు? మరి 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 మేరీని ఎందుకు చేసావురా మరి?
మీకు అర్థం అవ్వట్లేదండి, మీకు అర్థం అవ్వట్లేదండి.
అరే మరి మేరీని ఎందుకు చేసావురా యాక్సెప్ట్?
మీరు శ్రీకృష్ణ యాక్సెప్ట్ చేశారు కాబట్టి చేస్తున్నాను నేను కూడా.
శ్రీకృష్ణుడు మగవాడురా బాబు.
కుంతిని యాక్సెప్ట్ చేశారు కాబట్టి నేను చేస్తా ఉన్నాను.
అరే అరే కొజ్జా లంజా కొడక, శ్రీకృష్ణుడు మగవాడురా, 16,000 మందిని పెళ్లి చేసుకున్నాడు రా. ద్రౌపది అనే ఆమె ఆ వరంతో చేయొచ్చు, వాళ్ళకి ఇష్టం.
అంటే మగాడైతే ఏమైనా చేయొచ్చా? ఏమైనా చేయొచ్చా?
ఇప్పుడు
ఏసుకొచ్చాగాడు పెళ్లి
ఇదేనా నేర్పిన ధర్మం?
ఎదుటి వాళ్ళని
మీకు నేర్పిన ధర్మం
చేసుకోలేదు.
భారీగా చేసుకుని ఏమైనా చేయొచ్చు, ఎదుటి వాళ్ళని భారీగా చేసుకుని ఏమైనా
ఇదేనా?
ఏసుకొచ్చాగాడు పెళ్లి చేసుకోలేదు.
చేయొచ్చు.
మీకు నేర్పిన ధర్మం ఇదేనా?
ఏసుకొచ్చాగాడు
మీకు నేర్పిన ధర్మం
చేసుకున్నాడు రా లంజా కొడక, పెళ్లి చేసుకోవడం తప్పరా లంజా కొడక చెప్పు.
అంటే అంతమంది ఇప్పుడు మీరు చేసుకోండి అయితే ఎంతమంది చేసుకుంటారు ఇప్పుడు?
నేను 10 మందిని చేసుకుంటాను రా. నీ పెళ్ళాన్ని ఇస్తా, లేకపోతే నీ కూతుర్ని నేను చేసుకుంటా.
అంటే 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 ఇదే కదా మీరు నేర్చుకుంది.
నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని హీరో చేసుకుంటా నేను చేసుకుంటా హీరా.
కాదు, ఏసుకొచ్చాగాడు కాదా?
అందుకనే రావట్లా,
అరే
ఏసుకొచ్చేవాడు పెళ్లి చేసుకోలేదు
అందుకనే రావట్లా. హిందూ ధర్మం ఇది నేర్పిస్తుంది కాబట్టి మేము రావట్లా.
నీ కూతుర్ని హీరో నేను చేసుకుంటా లంజా కొడక, నీ కూతుర్ని నేను చేసుకుంటా, నీ కూతుర్ని పెళ్ళాన్ని ఇద్దరిని గుద్దమురా.
మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి, మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి నాకు రావట్లే ఎవడు. మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి హిందూ ధర్మంలోకి రావట్లే ఎవడు.
నీ ఎర్రిపోకు వేషాలు నీ చర్చిలో చెప్పుకో, మా దగ్గర కాదు, అర్థమైందా? నీ ఎర్రిపోకు వేషాలు నీ చర్చిలో చెప్పుకో, ఎర్రిపోకు లంజా కొడక.
మీరు ఎందుకంటే మీరు వినలేరు కదా, మీరు మంచి వినలేరు కదా, మీరు మంచి వినలేరు కదా, ఇలా మాట్లాడతారు కాబట్టి ఇలాంటి వాడికి మేము రావట్లే.
అరే అరే లంజా కొడక, నీ కూతుర్ని రా పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నా కదా, నీ గుద్దలో దమ్ము లేదా మరి?
ఇలాంటి వాడికి ఎలా ఇస్తారండి? నీలాంటి వాడికి ఎలా ఇస్తారు?
మరి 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 మేరీ వేరే మరి పరిశుద్ధాత్మ మరి.
10 మందిని చేసుకుని 10 మందితో పడుకునే వాడితో నీలాంటి వాడితో ఎలా ఇస్తారండి?
అరే పెళ్లి చేసుకుంటున్నాను రా నేను, పనుకోవట్లేదు రా లంజా కొడక, పెళ్లి చేసుకుంటున్నా ధర్మబద్ధంగా.
అంటే నువ్వు పెళ్ళి లేకపోతే ఎంతమందిని చేసుకోవచ్చు అనమాట. నువ్వు
అవును, వాళ్ళు ఇష్టపడితే ఎంతమందినైనా చేసుకోవచ్చురా బాబు.
ఇష్టపడటం ఏంటండి? ఎక్కడుంది? ఇప్పుడు నేను ఇందాక ఏదో అన్నారు కదా రాజ్యాంగం, అది ఇది అన్నారు కదా, ధర్మం అన్నారు, రాజ్యాంగం అన్నారు.
అవును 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 ఇచ్చింది,
ఇది నేర్పించిందా మీకు? ఇది నేర్పించిందా?
కాదండి.
ఇది
మరి
అవును ఇదే నేర్పించింది
నేర్పించిందా మీకు?
దావీదుకి యెహోవా చెప్తాడు కాదండి,
రాజ్యాంగంలో. ఇష్టం వచ్చిన వాళ్ళతో పెళ్లి చేసుకోవచ్చని.
అందుకనే రావట్లే.
దావీదుకి యెహోవా చెప్తాడు కదా, నీకు చాలా పోతే ఎక్కువ మంది ఆడవాళ్ళని ఇచ్చేవాడు అని చెప్తారు కదా.
ఇష్టం వచ్చిన వాళ్ళు
మరి యెహోవా బ్రోకర్ అనుకోవచ్చా మనం ఇక్కడ?
ఎక్కడ మీలాగా అనుకోలేరు కదా, మీలాగా అనుకోలేరు కదా.
మరి కాదు, ఇప్పుడు యెహోవా ఏమన్నాడు?
అరే నీ పుస్తకంలోనే ఉందిరా లంజా కొడక.
సరే సరే, అలా అయితే ఇదిగో మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తారు మీరు. మరి
ఎవరు మేము చేస్తున్నారా బేవస్ లంజా కొడక? నువ్వు మరి అరే నువ్వు మేరీ మరి మరి మే అరే నువ్వు అరే అరే నీ ద్వంద్వ ప్రమాణాలు ఇక్కడే కనిపిస్తున్నాయిరా బేవస్ నా కొడక.
మరి మేము ఎందుకు యాక్సెప్ట్ చేయాలండి? మరి మేము ఎందుకు యాక్సెప్ట్ చేయాలండి? ఎక్కడ ఎక్కడ
ఇందాక మేరీ వేరే వేరే వాటి దెంగించుకుంది, మరి నీ పెళ్ళాం కూడా అలా చేస్తుంటే మరి ఒప్పుకొని అన్నవాడివి మరి అమ్మ.
అయ్యా మీరు తప్పు మాట్లాడినప్పుడు, మీరు ఈ రకంగా మాట్లాడినప్పుడు ఎవరు రాలేరు.
అరే బేవస్ లంజా కొడక, అరే అరే ఎరిపుక నేను చెప్పేది నువ్వు.
మీరేదో ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకొని, ఇంకా గర్వాపసి అని పెట్టుకొని, ఈ రకమైన మాటలు జనాలకు పెట్టుకున్నప్పుడు మీకు ఈ రకమైన చెప్పినప్పుడు అంతే ఉంటారు.
అరే నువ్వు నీ గుద్ద నొప్పేయండి, నీ గుద్ద నొప్పేయండి రా బాబు.
మీరు సమాధానాలు చెప్పే వాళ్ళకేమో వీడియోలు తీయకుండా మిగతా వాళ్ళందరూ మీరు తీసేసుకొని జనాలందరూ కింద ఫోన్ పెట్టి టైం పెట్టి నీకు ఇచ్చాను జనాలు.
సరే ఎవరు మెంటల్ సార్ ఏంటి సార్ వాడు అరే నువ్వు మాట్లాడేది కనీసం నీకన్నా అర్థం అవుతుందా?
నీకు అర్థం అవ్వట్లేదు, మధ్యలో దూరి నీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను మాట్లాడే మిగతా వాళ్ళకి అర్థమైంది.
ఎర్రిపోకు నా కొడుకు. ఈ లంజా కొడుకు ఎవరిని మాత్రం యాక్సెప్ట్ చేయడంట. వీడి పెళ్ళం మేరీ చేసినట్టు చేస్తే యాక్సెప్ట్ చేయడంట, వీడు మాత్రం దావీదుని యాక్సెప్ట్ చేస్తాడంట.
అంటే అదే అది నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే మేము యాక్సెప్ట్ చేయాలి, మరి మేము యాక్సెప్ట్ చేయాలి, నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే మరి.
ఏం మాట్లాడుతున్నావురా మెంటల్ లంజా కొడక, ఏ లవడాగా. అరే నీ ఇలాంటి ఎర్రిపోకు నా కొడుకులు ఇలాంటి మతంలో ఉంటారు బాబు, అర్థమైందా?
ఇప్పుడు దాకా బైబిల్ గ్రంథంలో ఏదో తప్పులు నేరాలు అని చెప్పారు కదా, మరి మీ నోట్లోంచి ఏమొస్తున్నాయో అంత వేమన శతకాలు ఏమొస్తున్నాయో ఇప్పుడు దాకా మీ నోట్లోంచి రావట్లేదు.
ఏంటి బైబిల్ భాష వస్తుంది, బైబిల్ భాష వస్తుందిరా బాబు. నహూము 3:5 వచ్చింది బైబిల్ భాష ఇదే.
బైబిల్ మరి బైబిల్ యాక్సెప్ట్ చేయనప్పుడు మీకు ఎందుకండి ఆ భాష?
యెహోవా గారు మాట్లాడింది అదే. నీతో మాట్లాడేటప్పుడు బైబిల్ భాష బైబిల్ యాక్సెప్ట్ చేసిన వాడు.
బైబిల్ యాక్సెప్ట్ చేయనప్పుడు ఎందుకండి మీకు ఆ భాష? బైబిల్ యాక్సెప్ట్ చేయనప్పుడు ఎందుకండి మీకు ఆ భాష?
అరే చెప్పేది ఏంట్రా బాబు, బైబిల్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళతోటి మేము బైబిల్ భాషలోనే మాట్లాడతాం, నీకు అర్థం కావాలి కదా. ఇంగ్లీష్ భాష వచ్చిన వాడికి ఇంగ్లీష్లోనే మాట్లాడతాం.
అంటే బైబిల్ మీరు యాక్సెప్ట్ చేయరు కానీ బైబిల్ భాష మాత్రం అవసరం మీకు?
యెహోవా గారే చెప్పాడు బైబిల్ భాష మాట్లాడంటారా బాబు అని.
ఎక్కడ మాట్లాడారు, ఎక్కడ చెప్పాడు చెప్పండి, చూపించండి.
మాకు చెప్పాడు, కళ్ళ కనపడి చెప్పాడు రా మాకు.
మాకు అంతే చెప్పాడు, మీలాంటి వాళ్ళని దగ్గర రానికూడదు, దూరంగా ఉంచాలి.
ఎవరు? అదే నిన్ను కూడా మేము దగ్గర రాయట్లేదు కదా, అందుకనే మేము కూడా అసహించుకుంటున్నాం కదా.
మంచిగా ఉండండి, అలానే ఉండండి అయ్యా, అలానే హ్యాపీగా ఉండండి అయ్యా, అలానే హ్యాపీగా ఉండండి, మంచిదయ్యా, అలానే ఉండండి.
లంచా కొడక నీ అమ్మని దెంగ బేవస్ లంచా కొడక, నీ అమ్మ పూకుని దెంగ లంచా కొడక, బేవస్ నా మతం మారిన లంచా కొడక, సిగ్గులేదురా నీకు బేవస్ నా కొడక. హలో గోపి గారు,
కట్ అయిపోయాడట్టుంది.
గోపి గారు
కట్టయ్యాడు లంచా కొడుకు ఉన్నాడా?
వాడికంటే ఇంకో కొత్త లంజ కొడుకు వచ్చిండు.
ఆహా.
ఓకే కలుపు, ఒక్క నిమిషం ఆగు.
అరే చెప్పరా బాబు, నీ ప్రాబ్లం ఏందో? ఒకటే ఫోన్ చేస్తున్నావు
హలో,
నీ పెళ్ళాన్ని ఊరి మీద పంపించావు కదరా,
ఎవరు బాబు మాట్లాడేది? కొంచెం సంస్కారవంతంగా మాట్లాడయ్యా, రాజకీయానికి బాబు.
ప్రవీణ్ చెప్పురా.
హలో బాబు, బాబు ఎవరయ్యా మాట్లాడేది? హలో బాబు.
చెప్పండి. నేను ప్రవీణ్ మాట్లాడతాను, చెప్ప. నేను ప్రవీణ్ మాట్లాడతాను, చెప్పు. ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
హలో
నీ ప్రాబ్లం ఏంటి చెప్పండి. నేను ప్రవీణ్ మాట్లాడుతున్నాను.
బాబు బాబు చెప్పయ్యా చెప్పయ్యా చెప్పయ్యా
ప్రవీణ్
హలో,
బాబు, బాబు మాట్లాడు బాబు.
ఏంటి సార్ మీ మాట్లాడండి, ఏం ప్రాబ్లం అండి మీకు?
ప్రవీణ్ గారు ఉన్నాడా
ఉన్నాను చెప్పండి గోపి గారు.
సార్? ఎవరు మాట్లాడట్లేదండి. ప్రవీణ్ గారు ఉన్నారా? ప్రవీణ్ గారు
అవును ప్రవీణ్ ఉన్నాడా?
ప్రవీణ్ నేను ఉన్నాను. ఆ లైన్లో ఎవరు మాట్లాడట్లేదా?
గొర్రెగాడు లేడా ఎవడు?
గొర్రెగా నేను మళ్ళీ కాల్ చేస్తా, ఆగండి.
చెయ్యి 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 లంచా కొడుకుని. గోపి గారు
సార్ చెప్పండి.
ఏంటి ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మాట్లాడి మీతోటి.
అవును సార్, అవునండి. అంటే లైవ్లు మనం ఏం పెట్టట్లేదు కదా.
అవును అవును, అందుకనే.
హలో చెప్పండి చెప్పండి, నేను ప్రవీణ్ మాట్లాడుతున్నా. ఎవరు?
నీ పెళ్ళాన్ని ఊరి మీద పంపించావు కదరా లంజా కొడక.
ఒరేయ్, ఈడు దాసుగాడు, దాసుగాడు ఈడు.
దాసు విశాఖపట్నం దాసు.
ఏరా లంజా కొడక ఏమైందిరా?
వంట మాస్టర్ మన దాసే ఇది.
వాడు పెట్టేసిండు ఫోన్. అంటే దాస్ అంటే ఎవరండి, కొంటోడా?
ఏ
వాడు వంటోడు, వాడు వైజాగ్లో గోపి గారి బెస్ట్ ఫ్రెండ్ వాడు.
బెస్ట్ ఫ్రెండ్ వాడు నాకు. ఆ.
సార్ నిన్న ఆడియో
ఒరే దాసుగా మాట్లాడు, ఒరే దాసుగా మాట్లాడు, రే దాసు మాట్లాడు నాన్న, దాసు మాట్లాడు.
ఏరా?
మీ ఫ్రెండ్ గోపి గారు ఉన్నారు లైన్ లో.
ఎలా నీ పిల్లాన్ని వాళ్ళకి అప్పు చెప్తావు రా ప్రవీణ్.
ఏ దాస్ గారు ఎలా ఉన్నారు దాస్ గారు? ఏం సార్ ఎలా ఉన్నారు?
ఏరా నీ పిల్లాన్ని వాళ్ళకి అప్పు చెప్తావు రా ప్రవీణ్గా.
అరే రే దాస్ గారు ఏం సార్ ఆ మాటలు దాస్ గారు?
లంజాడక నీకు ఫోన్ చేస్తే వాళ్ళకి అప్పు చెప్తావేంట్రా?
కాదు దాస్ గారు, మనం ప్రేమ పూర్వక కాదు దాస్ గారు, మనం ప్రేమ పూర్వకంగా మాట్లాడుతున్నాం, ఎందుకు ఆ మాటలు?
నీ పిల్లాన్ని కదా వాళ్ళకి ఇచ్చేవేంటి? గోపి నీకు నాకు సమయం, నీతో మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు.
ఆ?
అరే దాసు, అరే దాసు,
అరే గోపి నీతో మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు. ప్రవీణ్ గారికి ఆ పిల్లని దెంగుతాను ఉదయం నుంచి.
అరే లంజా కొడక, అరే లంజా కొడక, మేరీ పూకు నేను దెంగుతున్నాను రా, ఎందుకు?
ఒరే నేను కాదురా దాసు, నేను దాసు గారు అంటే నువ్వు గోపి అంటావేంద్రా దాసు?
అరే మేరీ పూకుని దెంగుతుంటే ఎందుకురా డిస్టర్బ్ చేస్తున్నావు? అరే
సీతను దెంగుతాను నేను, సీతనే.
ఎవరు?
వాళ్ళ అమ్మ పేరండి, వాళ్ళ అమ్మ పేరు సీత.
మేరీనా? దెంకు. వాళ్ళ అమ్మనా? వాళ్ళ అమ్మ పేరు సీత.
ఆ వాళ్ళ అమ్మ పేరు సీత, వాళ్ళ అమ్మని దెంగుతా అంటున్నాడు.
ఓకే కానీ కానీ ఓకే.
దెంగుకో, మాకేం అభ్యంతరం లేదు.
కట్ చేసినాడు.